నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు Warangal మిర్చి మార్కెట్ లేటెస్ట్ అప్డేట్. ముందుగా Warangal మార్కెట్లో కొత్త రకాల రాకలు మొత్తం నాలుగు వేల బస్తాలు. తేజ బెస్ట్ ఇరవై వేల నుంచి ఇరవై వేల రెండు వందలు, మీడియం పంతొమ్మిది వేలు. త్రీ ఫోర్ వన్ బెస్ట్ ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల ఐదు వందలు, మీడియం ఇరవై రెండు వేలు. వండర్ హాట్ ఇరవై వేల నుంచి ఇరవై ఆరు వేల ఐదు వందలు. ఫైవ్ ఫైవ్ త్రీ వన్ quality ఇరవై వేలు. టూ సిక్స్టీ త్రీ క్వాలిటీ ఇరవై రెండు వేల రెండు వందలు. మొత్తంగా చూస్తే మార్కెట్ స్పీడ్ బాగుంది, మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇప్పుడు Warangal ఏసీ రకాల అప్డేట్. Warangal మార్కెట్లో ఏసీ రకాల రాకలు మొత్తం నాలుగు వేల బస్తాలు. తేజ పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, మీడియం పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ బెస్ట్ ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు, మీడియం ఇరవై ఒక్క వేలు. వండర్ హాట్ బెస్ట్ ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు, మీడియం ఇరవై రెండు వేలు. దీపిక బెస్ట్ ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల ఐదు వందలు, మీడియం ఇరవై ఒక్క వేలు. టొమాటో పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేలు. మొత్తంగా చూస్తే Warangal మార్కెట్లో హైరేంజ్ క్వాలిటీలకు ఫుల్ డిమాండ్ కనిపిస్తోంది. ఇప్పుడు Hyderabad మిర్చి మార్కెట్ అప్డేట్. కర్నూలు గద్వాల లైన్ నుంచి కొత్త రాకలు మొత్తం మూడు వేల బస్తాలు. తేజ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు. సూపర్ టెన్ పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఆర్మూర్ పదమూడు వేల నుంచి పదిహేడు వేలు. టూ సెవెంటీ త్రీ పదిహేను వేల నుంచి ఇరవై వేలు. సి ఫైవ్ పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వేలు. త్రీ ఫోర్ వన్ పదిహేను వేల నుండి ఇరవై వేలు. డీలక్స్ ఇరవై ఒక్క వేలు. డీడీ పద్నాలుగు వేల నుంచి ఇరవై ఒక్క వేలు. టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై వేల ఐదు వందలు. డీలక్స్ ఇరవై ఐదు వేలు. సింగెంటా పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు. తేజ ఫట్కీ ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. ఫట్కీ ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. మొత్తంగా చూస్తే హైదరాబాద్ మార్కెట్లో క్వాలిటీ ఆధారంగా మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇదే ఈరోజు my farming my passion మిర్చి మార్కెట్ మిడ్ డే అప్డేట్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.